Hi friends, welcome back to Bhanu's family stories. So మీకు ఆల్రెడీ తమ్ముడు చూస్తే అర్థమైపోవచ్చు, power of Hanuman Chalisa. What is Hanuman Chalisa, అసలు చాంట్ ఎలా చేయాలి, hanuman sankalpam ఏంటి, అసలు బ్రహ్మముహూర్తం అంటే ఏంటి అని చాలామంది చాలా వీడియోస్లో చెప్తున్నారు. సో ఈ వీడియో వాళ్ళందరికీ ఒక చక్కని ఎగ్జాంపుల్ అని నేను చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ జై శ్రీరామ్ అండి. అసలు బ్రహ్మముహూర్తం అంటే ఏంటో మనం క్లియర్గా తెలుసుకుందాము. హనుమాన్ శక్తి ఏంటి, అతని ధైర్యం ఏంటి, అతని ధైర్య సాహసాల గురించి తెలుసుకుందాము. సో hanumanchalisa ఎలా పఠించాలో నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఆల్రెడీ మీకు హనుమాన్ అంటే ఎంత శక్తివంతుడో, ఎంత ఆయన నమ్ముకున్న వాళ్ళకి ఎలాంటి వమ్ము చేయడనమాట. ఆయన డివోటీస్ అంతా ఆయన గురించి బాగా చెప్తారు. సో ఆయన నామం పఠిస్తే ఆయనకు, ఆయన నామం కంటే శ్రీరామాన్ని పఠిస్తే ఆయనకు ఎంతో హ్యాపీనెస్ అన్నమాట. ఆయన నామం తలుచుకునే దానికంటే శ్రీరామాన్ని తలుచుకుంటే వెంటనే ప్రత్యక్షమవుతాడు ఎక్కడున్నా కానీ. సో అందరికీ తెలిసిన విషయమే. చాలామందికి ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో చాలామంది చాలా విషయాల్లో మానసికంగా చాలా ఇబ్బంది పడుతుంటారు కదా, డిప్రెషన్ పరంగా. సో ఈ hanumanchalisa chant చేయడం వల్ల ఆ డిప్రెషన్ అయినా ఏదైనా సరే మానసికంగా చాలామంది స్ట్రగుల్ అవుతుంటారు కదా, ఇలా జాబ్ పర్పస్ అయినా మ్యారేజ్ పర్పస్ అయినా ఎనీ ఇష్యూ అన్నమాట. లైఫ్లో ఎన్ని ఇష్యూస్ లేని మనిషి ఉండరు. అలాంటి వాటికి చక్కటి ఎగ్జాంపుల్ అన్నమాట hanumanchalisa పఠించడం వల్ల ఆ పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది. సో నేను చెప్పినట్టుగా అయితే మీరు ఈచ్ అండ్ స్టెప్ అయితే చేయండి, ఈ స్టెప్స్ అయితే ఫాలో అవ్వండి. సో ముందుగా రోజు మీరు hanumanchalisa పఠించాలనుకుంటే ఆయన అనుగ్రహం కూడా ఉండాలి, ప్లస్ మీ అనుగ్రహం మీకు కూడా చేయాలనే సంకల్పం మీకు కూడా ఉండాలి. సో పూజా రూమ్ అయితే నీట్గా ముందే నీట్గా చేసుకొని పెట్టుకోండి బిఫోర్ డేనే. సో అప్పుడు హనుమాన్ పటం తీసుకొని దీపారాధన చేసుకొని ఫ్రూట్స్ అయితే పెట్టేసుకోండి నైవేద్యంగా. సో 11th day అయితే మనకు వడపప్పు, పానకము, చలివిడి ఆయనకి ఇష్టమైన పదార్థాలు కూడా ఇష్టమైన నైవేద్యాలు అవి 11వ రోజు సమర్పించుకోవచ్చు. సో ఇలా దీపారాధన చేసిన తర్వాత మనము ఒక క్లాత్ వేసుకొని దాని మీద కూర్చొని నిండు మనసుతో మనము పూజ అనేది మన సంకల్పం మనసులో తలుచుకొని ఆయన నామం జపిస్తూ మనమైతే పూజ అనేది స్టార్ట్ చేయాలి. 11 సార్లు 11 రోజులు కంపల్సరీ పఠించాలి. మనం హనుమాన్ చాంట్ అయితే చేయాలండి. సో ఇది ఎంత పవర్ఫుల్ మంత్రమో మీకు అందరికీ తెలిసిందే. చాలా యూట్యూబ్లో మీరు సెర్చ్ చేసి చూడండి, ఎంతమందికి ఎన్ని రిజల్ట్స్ ఉన్నాయో కూడా మీకు కామెంట్స్లో చెప్తుంటారు. So I hope first time చూసిన వాళ్ళకి hanumanchalisa read చేయడము అలా రాని వాళ్ళు, చాంట్ చేయడం రాని వాళ్ళు ముందు ఆడియోస్లో అలా వినండి. ఒక 2-3 డేస్ బిఫోర్ ఆడియోస్ వింటుంటే మీకు ఆల్రెడీ క్లారిటీ అర్థం అవుతుంటుంది. సో ఫస్ట్ టైం నేను కూడా రీడ్ చేసినప్పుడు, నాకు చాంట్ చేసినప్పుడు అసలు నాకు అర్థం కాలేదు. మెల్లమెల్లిగా నేను నేర్చుకున్నాను అన్నమాట.
మీరు ఆడియో క్లిప్స్ అయితే వినండి, ఈజీ వే టు అవి ఉంటాయి. సో యూట్యూబ్లలో చాలా ఉన్నాయి, అలాంటి వీడియోస్ విని మీరు నేర్చుకోండి. సో ఒక 2-3 రోజులు మీరు చేస్తారనగా, ఇది ఎలా అంటే మంగళవారం అన్నా శనివారం అన్నా స్టార్ట్ చేయండి. మంగళవారం శనివారం ఈ 2 రోజులు హనుమాన్ అయితే మనం ప్రే చేస్తాం కదా. సో మనకైతే పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయండి. ఎంత నమ్మితే అంత మీకు శక్తి, పవర్, ఎనర్జీ అండ్ ఒక ఆరా అంటారు కదండి, హనుమాన్ ఆరా, అది వస్తే కంపల్సరీ పాజిటివ్ వైబ్ అయితే వస్తుందండి. అండ్ మీకు వీడియో చూసినప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే నమ్మకంతో జై శ్రీరామ్ అని చెప్పండి. మీకు ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుందో కాదో కూడా నాకు కామెంట్స్లో తెలియచేయండి. హనుమాన్ అని పిలిస్తే రావడం కొంచెం లేట్ అయ్యవచ్చేమో, కానీ అదే జై శ్రీరామ్ అనగానే మన పక్కనే ఉంటాడు. ఆయనకి ఎంతో ఇష్టమైన నామం. మీరు కొన్ని వీడియోస్లో కూడా చూసారు కదా, మీ స్టోరీస్ కూడా మీరు చూసి ఉండొచ్చు. సీతమ్మ సింధూరం ఎందుకు ధరించావని హనుమాన్ అడిగితే, నా రాముడు బాగుండాలని ధరించాను అంటే ఆయన ఒళ్ళంతా పూసుకొని తన భక్తిని చాటుకుంటాడు అనమాట. అంటే సింధూరు కొంచెం పెట్టుకుంటేనే నా రాముడు అంత బాగుంటాడు అంటే ఒళ్ళంతా పూసుకుంటే నా రాముడికి ఎంత బాగుంటాడని ఆయన భక్తిని చాటుకుంటాడు. సో శరీరం అంతా ధరించి ఆయన భక్తిని చాటాడు. జై శ్రీరామ్, జై హనుమాన్. కమింగ్ వీడియోస్లో ఇంకా చాలా చెప్పుకుందాము. మీరు కూడా చేసి మా కామెంట్స్లో చెప్పండి ఎలా చేశారు పూజ అనేసి. ఇంకా నా జాబ్ ఎలా వచ్చింది hanumanchalisa పఠించడం వల్ల, నేను ఏమేమి ఫేస్ చేశాను, ఏమేమి ప్రాబ్లమ్స్ హెల్త్ పరంగా, నేను hanumanchalisa చాంట్ చేయడం వల్ల దాని నుంచి ఎలా రిలీఫ్ అయ్యాను అనేసి కమింగ్ వీడియోస్లో అయితే మీకు క్లియర్గా చెప్తాను. సో I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please motivate and support me. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్స్లో అడగండి, నేను కామెంట్స్ అయితే కంపల్సరీ చేశాను అండ్ రిప్లై కూడా ఇస్తాను. సో అందరైతే చేయండి, ఒక్కసారి అయితే మీరైతే ఆ నామం పలకండి, మీకు కంపల్సరీ రిజల్ట్ పాజిటివ్ ఆరా అయితే కంపల్సరీ ఉంటుందండి. నేను 100కి 200% అయితే హామీ చేస్తున్నాను, హామీ ఇస్తున్నాను. Thank you.